ఏంట్రా బాబు ఇన్ని బండిల్స్! L.V. GARMENTS లో అయితే ఉన్నానండి. సో క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి, సంక్రాంతికి హోల్సేల్ లో మనకు కలకత్తా ఐటమ్, అహ్మదాబాద్ ఐటమ్ అంత రెడీమేడ్ సెక్షన్ అనమాట. అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీలో హోల్సేల్ అనమాట. ఇదంతా కూడా హోల్సేల్ షాప్ మనకు. ఎవరైతే బిజినెస్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కోసమే ఈ వీడియో అనమాట. స్టాక్ రావడం స్టార్ట్ అయింది ఈ రోజు, ఇంకా ఈ తుఫాన్ లాగా వస్తూనే ఉంటుంది అనమాట. బిజినెస్ చేసుకునే వాళ్ళు మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. కిడ్స్ వేర్ దగ్గర నుంచి లేడీస్ వేర్ వరకు అంతా కూడా స్టాక్ ఉంటుంది మన దగ్గర. సో ఒకసారి చూడొచ్చు అనమాట ఎంత స్టాక్ వచ్చింది అనేది. పైన కూడా చూద్దాం రా నవీన్ గారు. అమ్మాయి ఇక్కడ చూడండి, అసలు స్టాక్ ఓపెన్ చేయడానికి కూడా టైం కుదరట్లే, అంత స్టాక్ అయితే వచ్చేసింది. ఈ వన్ వీక్ అంతా స్టాక్ వస్తూనే ఉంటుందన్నమాట. సో మనమైతే అప్డేట్ చేస్తూనే ఉంటాము. ఈలోగా మీరు ఎవరన్నా అమ్ముకునేటోళ్ళు ఈ పండగ సీజన్లో మంచి మంచి లాభాలు సంపాదించాలనుకున్నట్లయితే కలకత్తా ఐటమ్, అహ్మదాబాద్ ఐటెంలో కిడ్స్ వేర్ దగ్గర నుంచి లేడీస్ వేర్ వరకు స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది. ఒకసారి వచ్చి L.V. GARMENTS visit చేయండి. ఈ వారం అంతా స్టాక్ వస్తూనే ఉంటుందండి ఈ విధంగా అయితే. సో ఇక లెక్కలేనంత స్టాక్ అయితే వస్తూనే ఉంటుంది, నెంబర్ ఆఫ్ ఆప్షన్ ఉంటుంది. సో మీరు సేల్ చేసుకోవడానికి కూడా మీకు మంచి ఆప్షన్ అయితే ఇస్తున్నారనమాట L.V. GARMENTS వాళ్ళు. ఇది కేవలం బిజినెస్ చేసుకునే వాళ్ళకి మాత్రమేనండి. సో రిటైల్ ప్రైజెస్ లో లేదనమాట, కంప్లీట్ గా హోల్సేల్ షాపు. ఇక నెక్స్ట్ వీడియోస్ నుంచి ఈ స్టాక్ అంతా కూడా నేను అప్డేట్ చేస్తానన్నమాట. మన పేజ్ ని ఫాలో చేసి పెట్టుకోండి, ఈ స్టాక్ మిస్ అవ్వకుండా ఉంటారు.
ఇక అడ్రస్ అండి, సుభాష్ రోడ్ లో బిగ్ సీ పక్కన సందులో నుంచి వెళ్ళాలి L.V. GARMENTS రావాలంటే. కొంచెం ముందుకు వెళ్ళంగానే ఫస్ట్ రైట్ తీసుకుందాం. ఇక్కడ ఇదంతా కూడా కమలానగర్ మనకు. సో ఫస్ట్ రైట్ తిరగగానే మనకి ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే షాప్ అయితే వస్తుందండి. ఒకసారి చూడండి, ఇదంతా కూడా కొంచెం ముందుకు వెళ్తే మనకు బోర్డ్స్ అన్ని కనిపిస్తున్నాయి కదా స్ట్రైట్ లో. ఇక్కడ ఇదేనండి L.V. GARMENTS and wholesale shop అనమాట ఇదంతా కూడా.